శ్రీరాంనగర్ లో ఉన్న నాయుడు కళ్యాణ మండపం నందు మై వాకర్స్ క్లబ్ నూతన కమిటీ మరియు ప్రమాణ స్వీకారం రెండు వందల మూడు డిస్ట్రిక్ట్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు గారి సారథ్యంలో కమిటీని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఎం మోహన్ రావు, సెక్రటరీ టి వెంకటేశ్వర నాయుడు, ట్రెజరర్ పి బాలకోటయ్య, జాలీ వాకర్ పి సుధాకర్, వైస్ ప్రెసిడెంట్ మరియు జైన్ సెక్రటరీలు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, మహిళా రిప్రజెంట్ టీమ్స్ లక్ష్మి కృష్ణవేణి రమాదేవిలు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా నేతాజీ MV సుబ్బారెడ్డి, ఏ కొల్లు రాఘవరెడ్డి, డి అనంతరామారావు, మామిడాల మధు, వివి చలపతి, వై వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మై వాకర్స్ క్లబ్ వాకర్స్ మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా ఇంటర్నేషనల్ వాకర్స్ అతిరథ మహారథులందరికీ నమస్కారాలు సార్. ఈరోజు ఈ శుభదినాన ఈ మైపాడ్ గేట్ శ్రీరామనగర్ కాలనీలో ఉన్నటువంటి మై వాకర్స్ క్లబ్కి నన్ను రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గాను నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ముందుగా మా మై వాకర్స్ క్లబ్ మిత్రులందరికీ, అదేవిధంగా ఇంటర్నేషనల్ వాకర్స్ ప్రముఖులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారు నా యొక్క నా మీద ఉన్నటువంటి అభిమానాన్ని, విశ్వాసం అనేతేమి వాళ్ళు నా ఈ పదవి కట్టబెట్టినందుకు నేను వారికి సర్వదా రుణపడి ఉంటాను. అదేవిధంగా నా ఒక ప్రెసిడెంట్గా నేను నా యొక్క విధులను నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. ఈ యొక్క క్లబ్బు దినదినాభివృద్ధి చెందేదానికి నా ఇంకా పూర్తిగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను సార్. ధన్యవాదాలు సార్.
ఈరోజు మైపాడు గేట్ నందున్న మై వాకర్సు క్లబ్బు క్లబ్బు అసోసియేషన్ని నాయుడు కళ్యాణ మండపంలో నూతన కార్యవర్గాన్ని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయించాను. అధ్యక్షులుగా మన మోహన్ రావు గారు, సెక్రటరీగా వెంకటేశ్వర నాయుడు గారు, ట్రెజరర్గా బాలకోటయ్య గారు, ఇంకా టీం అంతా కూడా వారందరి చేత ప్రమాణ స్వీకారం చేయించాను. ముఖ్య అతిథులుగా మన నేతాజీ సుబ్బారెడ్డి గారు, వాకర్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై రెండు ప్రెసిడెంటు, అలాగే ఏవీపీ ఏరియా వైస్ ప్రెసిడెంట్ ఏకులు రాఘవరెడ్డి గారు, క్యాబినెట్ సెక్రటరీ రామారావు గారు, మా టీం అంతా కూడా వచ్చారు. అందరికీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించాను. ఈ మై వాకర్సు గతంలో ఏడు వందల నలభై ఆరు వాకర్స్ ఇంటర్నేషనల్లో రిజిస్టర్ పొంది ఉంది. ఇప్పుడు పదిహేడు వందల క్లబ్బుల దాకా ఎదుగున్న సీనియర్ క్లబ్బు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ప్రతి నెల చేసి మాకు రిపోర్ట్లు పంపిమని వారిని కోరుతున్నాను. దానికి పది నెలలు పంపిస్తే చివరిలో వాకర్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లో కానీ, తర్వాత వాకర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో కానీ వారికి అవార్డులు వస్తాయి. మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఈ కొత్త టీముని ఆశీర్వదిస్తున్నాను. అందరూ కూడా మోహన్ రావు గారికి సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walkers International two zero three district governor. ధన్యవాదాలు.
సత్కరించడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. నెల్లూరు టౌన్లో గల మై వాకర్స్, మైపాడు గేట్ దగ్గర మై వాకర్స్ అసోసియేషన్ రెండు వేల పదిహేడులో ఏడు వందల నలభై ఆరు నెంబర్గా రిజిస్టర్ అయింది. వాకర్స్ ఇంటర్నేషనల్లో దాదాపు పదిహేను సంవత్సరాల పైన ఇక్కడ ఈ వాకింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో ఆ రోజు మేము వాకర్స్ ఇంటర్నేషనల్ అఫిలియేట్ కాలం రెండు వేల నాలుగు ఆరులో విఆర్సీ అయితే, తర్వాత నెల్లూరు టౌన్లో ఉండే వాటిని కూడా గ్యాదర్ చేసి అందరినీ అఫిలియేషన్ కార్యక్రమం చేపట్టాం. దానికి ఆనాడు ఇక్కడ నడుస్తున్న చలపతిరావు గారు, అలాగనే ఆ స్వర్గీయ శివరామయ్య గారు, అలాగే రిమైనింగ్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా చాలామంది నడుస్తున్నారు. వాళ్ళందరితో మీటింగ్ పెట్టేసి ఇక్కడ ఇంటర్నేషనల్ అసోసియేషన్ కలపాలన్నప్పుడు వాళ్ళందరూ యాక్సెప్ట్ చేయడం, ఆ తర్వాత ఇంటర్నేషనల్ కలిపాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళందరి సహకారంతో ఇక్కడ సభ్యులు పెరుగుతూ అసోసియేషన్ బాగా డెవలప్ చేశారు. ఈరోజు ముఖ్యంగా ప్రతి ఇయర్ ఇంటర్ వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రకారం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కానీ, ఏరియా ప్రెసిడెంట్ కానీ, గవర్నర్లు కానీ, క్లబ్ ప్రెసిడెంట్స్ కానీ వాళ్ళందరూ చేంజ్ కావాలి. ఆ సందర్భంగా ఈరోజు మిత్రులు మోహన్ రావు గారిని ఇక్కడ ఇంటర్నేషనల్ తరపున ప్లస్ క్లబ్ తరపున ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ ప్రమాణ స్వీకారం ఇక్కడ మైపాడు గేట్ దగ్గర ఉన్న వాకర్స్ మై వాకర్స్ దగ్గర సమీపంలో నాయుడు హాల్లో ఈ కార్యక్రమం మనకు ప్రజెంట్ గవర్నర్గా వ్యవహరిస్తున్న బలరామనాయుడు గారి చేతుల మీదుగా ఇన్స్టలేషన్ ఫంక్షన్ ఏర్పాటు చేశాం. దానికి దిగ్విజయం చేశారు. మరి ఇంత గతంలో కూడా ఎంజీఎఫ్లు కానీ, క్లబ్లు కానీ, సర్వీస్ యాక్టివిటీస్లో కూడా చాలా యాక్టివ్గా ఈ క్లబ్ ఉంది. రాబోయే రోజుల్లో కూడా అంతకంటే ఇంకా ఎక్కువ మోహన్ మోహన్ రావు గారి ఆధ్వర్యంలో చేస్తారని నేను ఆశిస్తున్నాను. గతంలో వాకర్స్ ఇక్కడ బీఆర్సీలో ఆయన నడిచేవాళ్ళు. అప్పుడు బాగా ప్రతిరోజు సిన్సియర్గా అక్కడ రావడం జరిగేది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా మంచి సేవా కార్యక్రమాలు అందరి సహకారం చేశారు. మరి ఒకసారి వాళ్ళు బాగా ఇంకా చేయగలరని, చేస్తారని వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున వాళ్ళందరినీ బ్లెస్ చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.